శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహా ప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారములో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను, గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మకర రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఉగాది పండుగ నుండి 2026 ఉగాది పండుగ వరకు కూడా, అంటే సంవత్సర కాలము పాటు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, చాలా యోగదాయకముగా ఉన్నది. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 4, అగౌరవము 5. ఇక్కడ ఏలినాటి శని అనేటువంటిది ఈ రాశి వాళ్లకు ఉండదు, పోతుంది.
అందువలన శని యొక్క ప్రభావము చేత ఎంత కష్టపడితే అంత ఆదాయము మీదే, కష్టపడేంత మీదే, ఎంత తవ్వుకున్నా అంత బంగారు కొండ మీదే అన్నట్టుగా ఇన్నాళ్ళు పడ్డ కష్టం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు ఉండదు. ఈ సంవత్సరము ముందు వేరు నేను, ఈ సంవత్సరము నుంచి నేను వేరు, నా యోగము వేరు అనేటువంటి భావన మీకే తెలుస్తుంది గాక. అన్ని రంగాల్లోనూ ఉండేటువంటి వాళ్లకు చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది పట్టుకున్నా విజయమే, ఎటువైపు నడక వెళ్ళినా విజయమే, ఏ పని మీద వెళ్ళినా ఆ పని మీకు విజయమే, ఒక మాట చెప్పినా విజయమే. అది తప్పకుండా మీకు అన్ని రకాల మేలు జరిగే అవకాశమే ఉన్నది. మంచి మంచి లాభాలు పొందేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరము మీకు చాలా వరకు ఉన్నాయి గాక. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగం ఉన్నది. వ్యాపారాలు చేసుకోవడానికి కూడా చాలా అనూహ్యముగా వ్యాపారం మీద మీరు దృష్టి సాధిస్తారు. లేదా గతంలో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఈసారి లాభాలు లెక్క పెట్టుకోవడమే ఉంటుంది గాక. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు పదవీ యోగము. మీరు ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చున్నా మీకు పిలిచి పదవి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది ఈ రాశి వాళ్లకు. అంత అద్భుతముగా ఉన్నది. పెద్ద పెద్ద పదవులు, మామూలు పదవి కూడా కాదు రావటంలో, పెద్ద పదవి వచ్చిందబ్బా నాకు, ఇంత పదవి వస్తుందని ఊహించలేదు, ఇంత మంచి ఉద్యోగం వస్తుంది, ఇటువంటి ఉద్యోగం వస్తుందని నేను అనుకోలేదు, నేను విదేశాలకు వెళతాను అని అనుకోలేదు, అనూహ్యముగా వెళుతున్నాను, ఇలాంటివే జరుగుతాయి. కుటుంబములో చిన్న ఇబ్బందులు అనేటువంటివి కూడా ఉన్నాయి. వాటిని సక్రమముగా సర్దిద్దుకుంటే మీకు యోగవంతమైనటువంటి కాలముగా ఉంటుంది. స్త్రీలకు మేలు జరిగేటువంటి విధముగా ఉన్నది. వైద్యులకు, డాక్టర్లకు చాలా మంచి యోగవంతమైనటువంటి కాలం. మంచి పేరు సంపాదిస్తారు డాక్టర్లు. కాబట్టి ఈ మకర రాశి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి ఇది ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యద్భుతముగా ఉన్నది. మెడల్స్ సాధించే పరిస్థితి, ఉత్తీర్ణత అవుతారు పరీక్షల్లో, మంచి మార్కుల్లో విజయము సాధించేటువంటి విధానముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు. ప్రయత్నాలు అనేటువంటివి కాకుండా ఒకరిని అడిగి తెలుసుకొని ముందుకు వెళితే చాలా బాగుంటుంది. మంచి మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను అడిగి సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. స్థిరాస్తుల విషయములో మాత్రం విజయము సాధిస్తారు. ఎప్పటి నుంచో కాని పనులు కూడా పూర్తి అయి ఒక కొలిక్కి వచ్చి ఆ ఫలాలను మీరు తినడం జరుగుతుంది గాక. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిల్లో విజయము సాధిస్తారు. ఉద్యోగస్తులకు కొంతవరకు అనుకూలముగానే ఉన్నది, ఇబ్బంది లేదు. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనేటువంటిది అనూహ్యముగా మనసులో పడి వెళతారు. తప్పకుండా శుభకార్యాలలో పాల్గొంటారు. శుభకార్యాలలో మీ యొక్క కీలక భూమిక పోషించి మేలు చేసే విధముగా మీరు ఉండబోతారు. స్థిరత్వము అనేటువంటిది ఈ సంవత్సరము చాలా బాగా చేసుకోగలుగుతారు మీరు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా శ్రద్ధగా చదవాలి. ఎందుకంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి వలన కొంచెం మీ మైండ్ డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. చదువుదామనుకుంటారు, చదువుకోబుద్ధి కాదు. ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటారు, వెళ్ళబుద్ధి కాదు. అక్కడ కూర్చున్న ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది మనస్సులో. అందువలన ఏది చెయ్యలేక చిన్న ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళవచ్చును, మేలు జరుగుతుంది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. ఈ షష్టగ్రహ కూటమి వలన ఉన్నటువంటి పదవులకు ఇబ్బంది కలిగే పరిస్థితి. మీరేదో ఎవరినో రికమెండ్ చేద్దాము అని పోతే మీ పదవికే గండం వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు. ఇక సినిమా రంగములోను టీవీ సీరియల్స్ రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ అధికమైనటువంటి శ్రమ ఉంటుంది. మీకు రావాల్సినటువంటి పారితోషికం తక్కువగా రావటము, కొన్ని ఇబ్బందులు జరగవచ్చును. కొన్ని స్థాన చలనాలు అనేటువంటివి ఉన్నాయి. అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.